AP deputy CM Pawan Kalyan పిఠాపురంలో పట్టు సాధిస్తున్నారా? పిఠాపురంలో చీమ చిటుకుమన్న పవన్ కళ్యాణ్ గారికి ఎట్లా తెలుస్తోంది? మొన్న పిఠాపురం పర్యటనలో పవన్ కళ్యాణ్ గారు అక్కడ జరుగుతున్న వాటిని లెక్కలతో సహా ఒక్కొక్క అంశాన్ని చెప్పగానే అధికారులకు ముచ్చెమటలు పట్టాయట. మరి సొంత నేతలకే చెమటలు పట్టిస్తున్న పవన్ కళ్యాణ్ గారి తీరు ఏంటి? అంత పట్టు సాధించడానికి గల కారణాలు ఏంటి అంటే, పిఠాపురం మీద అంటే స్థానికంగా ఉన్న ఆయన ఎక్కడైతే గెలిచారో అక్కడ ముందు ప్రక్షాళన చెయ్యాలి అన్న ఉద్దేశంతో పట్టు సాధించడానికి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అవునా అంటే అవుననే చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. మార్పు అనేది మన సొంత నియోజకవర్గంలో జరగాలి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి ఆదర్శం కావాలి అంటే ముందు మన సొంత నియోజకవర్గంలో పట్టు సాధించాలి అన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ముందడుగు వేస్తున్నారా అంటే అవుననే చెప్తున్నారు అక్కడ స్థానిక ప్రజలు కానీ రాజకీయ విశ్లేషకులు కానీ. అయితే ఈ వీడియోలోకి వెళ్లే ముందు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఒక నిఘా వ్యవస్థని పిఠాపురంలో ఏర్పాటు చేశారు. ఇది కరెక్టా కాదా దీని మీద మాట్లాడుకుందాం. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న వీడియో ఒకటి ప్లే చేస్తా చూద్దాం.
అంటే నేను ముందు నాకు ఉద్దానంతో ప్రారంభించాం కాబట్టి శ్రీకాకుళంకి వెళ్దామా, లేదంటే భయంతో ఉండే ఎంతసేపు భయం గుప్పిట్లో ఉండే కొన్ని రాయలసీమ జిల్లాలకు వెళ్దామా, ఇట్లా అన్నీ ఆలోచిస్తాను. ఒకటే అనిపించింది, ముందు ఇంటిని శుభ్రపరచుకో తర్వాత బయటికి వెళ్ళి అనిపించింది. అందుకని నేను నాకున్న స్థలంలోనే ఇక్కడ నేను సిమెంట్ ఇళ్లలో కూడా నేను అక్కడ నాకు షెడ్లు వేసుకుని ఉంటానని చెప్పాను. ఇప్పుడు ఇందాక చెప్తున్నాను పేషి అందరికీ, నేను కొన్న స్థలంలో షెడ్లు వేసుకొని 14 రోజులు ముందు అవసరమైతే ఎక్కువ ఇక్కడే ఉండి మన పిఠాపురం ఉన్న ప్రతి గ్రామానికి వెళ్ళి మన 53, 54 గ్రామాలు ప్రతి మండలం నేను వచ్చి స్వయంగా నాకు ప్రతి ఒక్కరు తెలియాలి నాకు. అందుకని నేను నాకు అదే కావాలి, మన ఇద్దరు కూడా.
కాకినాడ జిల్లా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పట్టు సాధించాలని ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు, పట్టు సాధిస్తున్నారు కూడా. సో ఈ నేపథ్యంలోనే చీమ చిటుక్కుమన్నా ఆయనకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. ఎవరు చెప్తున్నారు ఏంటి అనేది ఎవరికి అర్థం కావట్లా. ఆ నిఘా వ్యవస్థ ఎవరు ఎవరు అని వాళ్ళల్లో వాళ్లే అనుకుంటున్నారు. వాళ్ళకి తెలియకుండా ఎవరు పవన్ కళ్యాణ్ గారికి సమాచారం అందిస్తున్నారా అని ఇటు టీడీపీ వాళ్ళకి సంబంధించి అటు జనసేన నాయకులకు సంబంధించి ఒకరికి ఒకరు తర్జన భర్జనలు పడుతున్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారికి మాత్రం నెంబర్తో సహా ఎవరు ఏం చేస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళిపోతోంది అని చాలామంది చెప్పుకుంటున్న మాట. అయితే మహా అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ 7 నెలల్లో ఒక 4-5 సార్లు మాత్రమే వచ్చారు. ఒకసారి మాత్రం 2 రోజులు మాత్రం పిఠాపురంలో ఉన్నారు, అక్కడ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. తర్వాత వచ్చిన 2-3 సార్లు కూడా 10 గంటలకు మించి అయితే ఆయన లేరు. అయినా సరే ఆయనకి ఇన్ఫర్మేషన్ ఎలా వెళ్ళిపోతుంది, ఎవరు చెప్తున్నారు అనేది ఇక్కడ చర్చగా మారింది. అయితే ఈ చర్చ అంతా ఎందుకు వచ్చిందయ్యా అంటే, మొన్న పల్లె పండుగ కార్యక్రమం జరిగినప్పుడు ఈ నెల 10వ తారీఖున పిఠాపురంలో పల్లె పండుగ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు పాల్గొన్నారు. ఆయన అక్కడ జరుగుతున్న ప్రతి విషయాన్ని చదువుతుంటే ఒక్కొక్క అధికారి కళ్ళల్లో వణుకు, ఒంట్లో వణుకు. ఈ లెక్కలన్నీ పవన్ కళ్యాణ్ గారికి ఎవరు చెప్తున్నారు, ఎలా వెళ్తోంది, ఎవరి ద్వారా వెళుతున్నాయి అని ఎవరికి వాళ్ళు గజగజ వణికిపోయిన సందర్భాలు ఉన్నాయంట. అయితే ఆయన దృష్టికి ఎక్కువ శాతం వెళ్ళిన విషయాలు ఏంటంటే, ఈ జనసేన నాయకులు కూడా పైరవీలు చేస్తున్నారని, సెటిల్మెంట్లో పాల్గొంటున్నారన్న విషయం ఆయన దృష్టికి వెళ్ళిందట. సో ఆయన చాలా ఫోకస్ పెట్టారంట, పిఠాపురం నియోజకవర్గాన్ని ప్రక్షాళన చెయ్యాలి. అయితే దీని మీద ఆయన ఫోకస్ పెట్టినట్టు చాలా సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. ఓ పక్క టీడీపీ రీజనల్ కోఆర్డినేటర్ వర్మ గారు కూడా, ఆయనకు సంబంధం లేకపోయినా ఆయన చుట్టూ ఉండే అనుచరులు కూడా ఈ పైరవీల్లో సెటిల్మెంట్లో పాల్గొంటున్నట్టుగా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళింది. అయితే దీన్ని ఎలా కట్టడి చేయాలి, అసలు ఇన్ఫర్మేషన్ అనేది మన దాకా రావాలి అన్న ఉద్దేశంతో ఆయన ఒక నిఘా వ్యవస్థని ఏర్పాటు చేశారు. మరి ఈ నిఘా వ్యవస్థని ఏర్పాటు చేయడం తప్ప రైటా అనేది పక్కన పెడితే అసలు ఎందుకు ఏర్పాటు చేశారు అనేది ఒకసారి మాట్లాడుకుందాం. అయితే ఏ మార్పు అయినా ముందు మన సొంత ఊర్లో జరిగితే, అంటే ఆయన గెలిచిన పిఠాపురం నియోజకవర్గంలో ఫలానా వ్యక్తి పవన్ కళ్యాణ్ ఆ నియోజకవర్గంలో గెలిచారు కాబట్టి ఎంత బాగా డెవలప్ చేసుకున్నారు, ఎంత బాగుంది అక్కడ, ఏ గొడవలు లేవు, ప్రతి ఒక్కళ్ళు కలిసిమెలిసి పనిచేసుకుంటున్నారు అనేది తన నియోజకవర్గం నుండే మార్పు తీసుకురావాలన్న ఉద్దేశంతో ఆయన పనిచేస్తున్నారు. ఆ ఉద్దేశంతోనే మొన్న పల్లె పండుగ రోజు ఆయన విస్తుపోయే విషయాలు బయట పెట్టారు. అవేంటో ఒకసారి చూద్దాం. పిఠాపురంలోని ఇందిరానగర్ అగ్రహారంలో గంజాయి ఎక్కువగా దొరకడం, కళాశాలలో టీజింగ్ సంబంధించిన విషయాలు కానీ, పిఠాపురానికి సంబంధించి ఇందిరానగర్ అగ్రహారంలో గంజాయి గురించి మాట్లాడుకోవడం, గంజాయికి సంబంధించిన విషయాలు బయటకు రావటం, అలాగే ఆడపిల్లల్ని ఏడిపించడం కళాశాలలో, ఇట్లాగా రకరకాల విషయాలన్నీ కూడా ఆయన ఒక్కొక్కటి చెప్పుకుంటూ వచ్చారు. ఒక్క అంశం కాదు, చాలా అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తే అక్కడున్న అధికారులందరూ విస్తుపోయారు. ఎందుకంటే ఆ అధికారులు కూడా అన్ని జరిగాయన్న విషయం తెలియదు. ఒక అధికారికి ఒకటి తెలుస్తుంది, ఇంకో అధికారికి ఇంకోటి తెలుస్తుంది. కానీ మొత్తం కలిసి పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటే ఎవరికి వాళ్ళు భుజాలు తడుముకున్నారట. ఏంటి ఇది, ఎలా తెలుస్తున్నాయి, ఎలా తెలుస్తున్నాయి అని చెప్పి చెమటలు కారిపోయాయట. నెక్స్ట్ పోలీస్ స్టేషన్లని, ముఖ్యంగా పోలీసులకు వార్నింగ్ ఎంత స్వీట్గా ఇచ్చారంటే, పోలీస్ స్టేషన్లను సెటిల్మెంట్లకి అడ్డాగా మార్చొద్దు, దయచేసి పోలీస్ స్టేషన్లని సెటిల్మెంట్లకి అడ్డాగా మార్చొద్దు అని స్వీట్గా వార్నింగ్ ఇచ్చారంట. పోలీసు అధికారుల్లో కూడా తెలియని వణుకు పుట్టిందంట. అయితే ఈ అధికారిక కార్యక్రమాలకు సంబంధించి హరిప్రసాద్ గారు, ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు అప్పుడప్పుడు నియోజకవర్గానికి వస్తారు, ఇన్ని విషయాలు తెలిసే ఛాన్స్ లేదు పవన్ కళ్యాణ్ గారికి ఒకవేళ హరిప్రసాద్ గారు చెప్పుంటే అని అంటారు కొంతమంది. అయితే టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటారు, ఇన్ని విషయాలు తెలిసే ఛాన్స్ లేదు, ఇన్ని విషయాలు తెలిసినా పవన్ కళ్యాణ్ గారి దాకా ఇన్ని తీసుకెళ్లరేమో అనేది వాళ్ళలో వాళ్ళే చర్చించుకుంటున్నారంట. ఇక మిగిలింది ఎవరయ్యా అంటే మర్రెడ్డి శ్రీనివాస్, పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్. అయితే ఇతన్ని అంతకుముందు జనసేన వాళ్ళు ఏం చెప్పారంటే జిల్లాకు సంబంధించి అందుబాటులో ఉండట్లేదు, జిల్లాకు సంబంధించిన కార్యకర్తలకు సంబంధించిన పనులేవి కూడా సరిగ్గా చేయట్లేదు అని రకరకాలుగా ఆయన మీద అపోహలు అవన్నీ సృష్టించారు. కానీ మొన్న పవన్ కళ్యాణ్ గారు పల్లె పండుగ సభలో ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం బయటకు తీసుకొస్తుంటే అప్పుడు అర్థమైంది, ఇవన్నీ తీసుకెళ్ళి చెప్తుంది ఎవరబ్బా అని. అది కూడా ఊహాగానాలే, అసలు నిజంగా నిఘా వ్యవస్థ ఆయనేనా అనేది ఉన్న ముగ్గురులో ఇద్దరు కాదంటే ఇంకొకరు అవుతారు కదా, ఆ ఉద్దేశంతో ఊహాగానాలే తప్ప ఆయనే చెప్తున్నారన్న గ్యారంటీ కూడా లేదు. కాకపోతే మొన్నటిదాకా ఈయన్ని విమర్శించిన, అంటే మర్రెడ్డి శ్రీనివాస్ని విమర్శించిన జనసేన నాయకులు కానీ టీడీపీ వాళ్ళు ఎవరైనా కానీ ఇప్పుడు ఆయన పేరు చెప్పడానికే భయపడుతున్నారంట. ఎందుకంటే ప్రతి విషయం పవన్ కళ్యాణ్ గారికి చేరవేస్తోంది ఈయనైనా అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారంట. అసలు ఆయన పేరు చెప్పడానికి కూడా భయపడుతున్నారట. అయితే పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే పిఠాపురం నియోజకవర్గం నుంచి ప్రక్షాళన మొదలు పెట్టారో, డెవలప్ చేయాలి, ఎటువంటి అక్రమాలు అన్యాయాలు జరగకూడదని ఏ విధంగా అయితే ముందడుగు వేస్తున్నారో, అలాగే ఆయన్ని ఆదర్శంగా ప్రతి పనిలో ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి అన్న ఉద్దేశంతో మిగతా వాళ్ళు తీసుకోవాలి అంటే ముందు ఆయన నియోజకవర్గాన్ని ఆయన బాగు చేసుకోవాలి కాబట్టి ఆయన పిఠాపురంలో ఒక నిఘా వ్యవస్థని ఏర్పాటు చేశారు అని స్పష్టంగా తెలుస్తోంది. అందులో హరిప్రసాద్ గారు ఉన్నారా, అజయ్ కుమార్ గారు ఉన్నారా, లేకపోతే మర్రెడ్డి శ్రీనివాస్ ఉన్నారా అన్నది పక్కన పెడితే ఒక నిర్దిష్టమైన నిఘా వ్యవస్థను అయితే ఏర్పాటు చేసుకున్నారు. ప్రతి విషయాన్ని ఆయనకు చెప్పాలి, ఆయనకు చేరవేయాలి, ప్రతి విషయంలోనూ ప్రక్షాళన జరగాలి, మార్పు అనేది పిఠాపురం నియోజకవర్గం నుంచి జరగాలి అని చాలా ఖరాఖండిగా చాలా గట్టిగా పనిచేస్తున్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తూనే మొన్న మన్యానికి వెళ్ళారు, రోడ్లు సరిగ్గా లేవన్నారు, రోడ్లు వేయించే పనిలో ఉన్నారు. అట్లా రకరకాలుగా పర్యటనలు చేస్తూనే సొంత నియోజకవర్గాన్ని కూడా డెవలప్ చేసుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు అంటంలో అతిశయోక్తి లేదు. ప్రక్షాళన అనేది తన సొంత నియోజకవర్గమైన పిఠాపురం నుండే మొదలు పెట్టారు అనేది స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఈ నిఘా వ్యవస్థ ఉన్న విషయం మొన్నటి వరకు ఎవ్వరికీ తెలియదు. పవన్ కళ్యాణ్ రావట్లేదు కదా, మనం పైరవీలు చేసుకోవచ్చు, సెటిల్మెంట్లు చేసుకోవచ్చు అని అందరూ అనుకున్నారు. కాకపోతే ప్రతి విషయం వెళ్తూ ఉంది కదా అనేది ఎట్లా తెలిసిందంటే మొన్న పల్లె పండుగ రోజు ఆయన చెప్పిన వీడియో కూడా నేను ప్లే చేస్తా.
అంటే పిఠాపురం పట్టణంలో కొంత ఎస్పీ గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నా కొంత ఉదాసీనంగా ఉన్నారు మన పోలీస్ వ్యవస్థ అని చెప్తా ఉన్నారు. ఒకసారి మీరు చేయండి, ఎందుకంటే చిల్లర దొంగతనాలు పెరుగుతూ ఉన్నాయి. గంజాయికి అలవాటు పడ్డ కుర్రాళ్ళు 100, 500 లాక్కొని పోతూ ఉన్నారు. దొంగతనం చిన్నదే కావచ్చేమో కానీ ఊళ్ళల్లో నోటి మాట ద్వారా దొంగతనాలు పెరిగాయి అనేది మొదలైతే పవన్ కళ్యాణ్ వచ్చి దొంగతనాలు పెరిగినాయి అంటే చాలా దరిద్రంగా ఉంటుంది. దయచేసి అది చూసుకోండి. సహా సహా చెప్తా, ఇంకా చాలా లిస్ట్ ఉంది, చదవని. పిఠాపురం పట్టణంలో రథాలపేట, ఇందిరానగర్, అగ్రహారం ప్రాంతాల్లో గంజాయి వాడకం పెరిగిందని ఉంది. అవునమ్మా? అలాగే తుని నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ కుర్రోళ్ళకి గంజాయి సప్లయర్స్గా మారుస్తున్నారని ఇది ఉంది దృష్టి. అలాగే మొన్న ఎస్సీ బాయ్స్ హాస్టల్లోకి వెళ్ళి కొంతమంది పిల్లల్ని కొట్టి 10-25 రూపాయలు లాక్కొని హాస్టల్లో వాళ్ళని డబ్బులు తీసుకున్నారని చెప్పారు. అదే రోజు మళ్ళీ పోలీస్ కంప్లైంట్ చేస్తే పిల్లల్ని తిరిగి కొట్టారని ఉంది నా దృష్టికి. అలాగే ఈ నెల 2వ తేదీన దారి కాచి ఒక వ్యక్తిని కత్తితోటి బెదిరించి ఒక బంగారు గొలుసు జేబులో 500 లాక్కుని వెళ్ళిపోయారు. పిఠాపురం పట్టణంలో ఉన్న RRBHR ప్రభుత్వ జూనియర్ కాలేజ్ దగ్గర ఈవ్టీజింగ్ పెరిగిపోయింది.
ఆయన చెప్పిన మాటలు విని విస్తుపోయారు, చాలా అలర్ట్ అయిపోయారు. అయ్యి బాబోయ్, మాకు కూడా తెలియదు నిఘా వ్యవస్థను ఉంచారన్న విషయం మాకు కూడా తెలియకుండా నిఘా వ్యవస్థని ఉంచారు అనేది స్పష్టంగా తెలుస్తోంది. అంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక శక్తిలా మారి ఎంత పటిష్టంగా ప్రతి పని చేసుకుంటూ పోతున్నారు, ఎంతమంది ఎన్ని విమర్శలు గుప్పించినా సరే లెక్క చేయకుండా ముందుకు వెళ్తున్నారు అనేది ఈ ఒక్క విషయంతో తెలిపింది. ఎందుకంటే అధికారులు సైతం విస్తుపోయారు, ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయి పవన్ కళ్యాణ్కి అని. నెక్స్ట్ అధికారులంతా ఇప్పుడు భయంతో వణికిపోతున్నారు. నెక్స్ట్ మా విషయాలు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాయా అంటే గతంలో వాళ్ళు ఏమైనా చేసుంటున్నారేమో, అవి వెళ్ళాయా, పవన్ కళ్యాణ్ గారి రియాక్షన్ ఏంటి, ఏమన్నా పిలుపు వస్తుందా, ఏమన్నా అంటారా అన్న భయంతో ఇలా ఏమన్నా చేసిన వాళ్ళందరూ కూడా భయపడుతున్నారట. పైగా ఇక నుంచి 14 రోజుల పాటు పిఠాపురం నియోజకవర్గంలోనే ఉంటా అని పవన్ కళ్యాణ్ గారు అనౌన్స్ చేసిన దగ్గర నుంచి నెక్స్ట్ ఏం జరగబోతుందా అని స్థానిక నేతలందరూ భయపడుతున్నారంట. 14 రోజులు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే ఉంటున్నారంటే ఏం జరగబోతోంది అని చాలామంది వణికిపోతున్నారంట. అప్పుడప్పుడు వచ్చిన పవన్ కళ్యాణ్ గారే ఎంత ఇన్ఫర్మేషన్ వెళ్తే అదే 14 రోజుల పాటు ఇక్కడే ఉండబోతున్నారు అంటే ఏ విధంగా తన నియోజకవర్గాన్ని డెవలప్ చేసుకోవాలి, అలాగే అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు లేకుండా తన నియోజకవర్గాన్ని ఏ విధంగా మంచిగా మార్చుకోవాలి అనే దాని మీద మన deputy CM Pawan Kalyan focus పెట్టారు. మరి ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ఎంతమంది నియోజకవర్గానికి సొంత నియోజకవర్గంలో గెలిచిన నాయకులందరూ ఎంతమంది అలా కాన్సన్ట్రేషన్ పెడతారు పెట్టరు అనేది తెలియాలి అంటే మనం కూడా వేచి చూడాల్సిందే. పవన్ కళ్యాణ్ చేస్తున్న ప్రతి పని మీద అది లాజిక్ లేనిదిగా చాలామంది మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా లాజిక్ ఉండే తీరుతుంది అనేది స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ప్రతి కామెంట్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అందుకే ప్రతి వీడియోకి కూడా ఒకవేళ నేను పొరపాటున ఏమైనా మాట్లాడినా మీరు చెప్తే నేను సరిచేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి అని పదే పదే అడుగుతున్నా. సో మీ అభిప్రాయాన్ని తప్పకుండా టైం వేస్ట్ అనుకోకుండా ఒక్క మెసేజ్ ద్వారా మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి.